की, భారత్ మాతా కీ. ఈరోజు డబల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు రాష్ట్ర అధ్యక్షుడు కాగానే డబల్ బెడ్రూమ్ ఇళ్ల మీద తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన వాగ్దానాలు, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ఇప్పటికి కూడా మరి పేదవాళ్లకు ఇల్లు ఇయ్యలేని పరిస్థితిలో, కట్టియలేని పరిస్థితిలో ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని చెప్పి మరి ఈ యొక్క రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా ఇందిరా పార్క్ దీక్షా కార్యక్రమము చేపట్టడం జరిగింది. దానికి 8 జిల్లాలకెంచి ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, డబుల్ బెడ్రూమ్ అర్హులైన వారందరూ కూడా ఈ యొక్క దీక్ష కార్యక్రమానికి మద్దతుగా కేసీఆర్ కు కనువిప్పు కలిగే విధంగా మరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా మరి ప్రతి ఎన్నికలలో అక్కడక్కడ కట్టిన అరకొర ఇళ్లను చూపిస్తూ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం జరిగింది. 2018 ఎన్నికల్లో కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసపూరిత హామీతోనే మరి రెండోసారి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం పార్టీ. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కోట్లాది రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి డబ్బుల్ని వేరే దిక్కు డైవర్ట్ చేసి మరి యొక్క అర్హులైన వారికి ఇల్లు ఇయ్యలేని స్థితిలో మరి చంద్రశేఖరరావు గారు ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమైతది. కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగిరేస్తే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.